శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. దసరా పండుగ ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఏడాది ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి రోజు నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ పదకొండు రోజులు కనకదుర్గమ్మ అమ్మవారు రోజుకో రూపంలో దర్శనం ఇవ్వనున్నారు. అందులో భాగంగా తొలి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ క్రమంలో శ్రీ బాలా త్రిపుర సుందరి అవతార విశిష్టత గురించి తెలుసుకుందాం. దసరా నవరాత్రులో భాగంగా మన తెలుగు రాష్ట్రాల్లో కొందరు శ్రీశైల భ్రమరాంబికాదేవికి అలంకరించే నవదుర్గల అలంకారాలను పూజిస్తారు. మరికొందరు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ అలంకారాలను ఆరాధిస్తారు. అయితే ఏ అలంకారాన్ని పూజించినా అంతా శక్తి స్వరూపినికే. కాబట్టి మొదటి రోజు అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి. తొలి రోజున చిన్నారులకు కుమారి దశలో బాలా త్రిపుర సుందరి అలంకారం వేసి కౌమారి పూజ చేస్తారు. యవ్వన దశలో లలితా త్రిపుర సుందరిగా, వయసు పైబడినప్పుడు వృద్ధ రూపంలో త్రిపుర భైరవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి పులగం లేదా పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ బాలా త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో ఆదిదేవత, అలాగే షోడశ విద్యకు అధిష్టాన దేవత కూడా. అందుకే ఉపాసకులు బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన ఆచరిస్తారు. ఈ రోజున రెండేళ్ల వయస్సు నుంచి పదేళ్ల లోపు బాలికలను బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి స్వరూపంగా భావించి శ్రీకుమారి పూజ చేస్తారు. త్రిశతి పారాయణంగా భావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం బాలా త్రిపుర సుందరీ దేవి ఆధీనంలో నిమగ్నమై ఉంటాయి. అమ్మవారు అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన శ్రీ జగన్మాతను నిండు మనస్సుతో ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయని భక్తుల బలమైన నమ్మకం. ఈ బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలామంత్రం సమస్త దేవీ మంత్రాల్లో విశిష్టమైనది. అందుకే శ్రీ విద్యోపాసకులకు తొలుత శ్రీ బాలా మంత్రాన్ని ఉపదేశిస్తారని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా మహాత్రిపుర సుందరి దేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో త్రిపురాత్రయంలో ఉండే మొదటి దేవతైన శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరి దేవి అనుగ్రహం పొందగలుగుతామని విశ్వాసం. అయితే బ్రహ్మాండ పురాణం ప్రకారం చూస్తే భండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది సంతానం. వీళ్ళంతా దేవతలను వేధిస్తూ ఉంటారు. ఈ సమయంలో బాలా త్రిపుర సుందరి దేవి హంసరథంపై వచ్చి భండాసురుడు అనే రాక్షసుడితో పాటు ముప్పై మంది సంతానాన్ని సంహరించింది. అది కూడా చాలా చిన్నగా ఉండే అర్ధచంద్రాకార బాణంతో వాళ్లను మట్టుబెట్టింది. అప్పటి నుంచి చిన్నారుల శక్తియుక్తులు తక్కువ కాదంటూ బాలాదేవి అమ్మవారిని చిన్నతనం నుంచి ఆరాధించడం ప్రారంభించారని చెబుతారు. శ్రీ బాలాదేవిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. అలాగే పూర్వం హేమకీర్తి రత్నావళి అనే రాజు దంపతులకు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిచ్చి సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలోనే వివరిస్తారు. బాలాపూజ అనేది శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి అవతారమైన బాలా త్రిపుర సుందరి దేవికి చేసే పూజ. అమ్మవారు బాలా రూపంలో అనగా పన్నెండేళ్లలోపు బాలిక రూపంలో దర్శనమిచ్చి అనుగ్రహిస్తారని నమ్మకం ఉంది. ఈ పూజని ఆచరించడం వల్ల జరిగే ఎన్నో ఫలితాలను మనం తెలుసుకుందాం. మొదటిగా సౌందర్యం, ఆరోగ్యం, ఆయుష్ కలుగుతాయి. రెండవది అవిద్య, దుఃఖం, దోషాలు తొలగిపోతాయి. పిల్లలకు మంచి బుద్ధి, చదువు, విజయాలు కలుగుతాయి. పూజ చేసిన వారికి సంపద, సౌభాగ్యం, సంతానం లభిస్తాయి. అమ్మవారు తల్లి రూపంలో కాపాడుతూ అనుకున్న కోరికలు తీర్చుతారు. ఈ పూజను స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరు చేసినా ఫలితం వస్తుంది. శ్రీచక్రారాధనలో బాలా త్రిపుర సుందరి పూజ అత్యంత ప్రాధాన్యమైనది. ఈ పూజ చేయడం వల్ల కలిగే ఫలితం యావత్తు కుటుంబం శుభ సంపదలతో నిండిపోతుంది. బాలికల పట్ల గౌరవం పెరుగుతుంది. గృహంలో మంగళ కార్యాలు, ఆనందం నెలకొంటాయి. మొత్తంగా బాలపూజ అంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించి సకల ఐశ్వర్యాలు, శుభాలు, రక్షణ పొందే మార్గం. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.